నిన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక కొత్త ప్రకటన వచ్చింది. ఆ ప్రకటనకు సంబంధించి ఒక తెల్ల పేపర్ మీద ఎర్రటి అక్షరాలతోని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి విద్యార్థిని కూడా ప్రశ్నించాలి, ప్రతి విద్యార్థి కూడా ప్రశ్నించాలి. తన యొక్క ప్రశ్న అస్త్రంతోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ప్రతి అంశాన్ని కూడా యావత్తు తెలంగాణ సమాజానికి ఈ ప్రభుత్వాన్ని నిద్ర మేల్కొల్పే విధంగా ఉండాలి అంటూ ఒకటి పూర్తి స్థాయిలో కూడా లేఖ వచ్చింది. ఆ లేఖను ఒకసారి చూద్దాం. అసలు ఎందుకు ఆ లేఖ వచ్చింది, ఆ లేఖకు సంబంధించి జరిగిన పరిణామాలు ఏంటి అనేది ఒకసారి చూడొచ్చు. సో మొత్తానికి ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆర్ఎస్యు అంటే రాడికల్ స్టూడెంట్స్ యూనియన్కు సంబంధించి నిన్న ఈ లేఖ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఎందుకు ఈ లేఖ ఇప్పుడే వచ్చింది? ఈ లేఖకు సంబంధించి తెల్లటి పేపర్తో తెల్లటి పేపర్ మీద ఎర్రటి అక్షరాలతో వచ్చిన ఆ గలమేంటి, అసలు ఎందుకు ఈ విధంగా లేఖ రిలీజ్ చేసిర్రు అనేది ఒకసారి క్లియర్ కట్గా మనం చదువుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దాని తర్వాత ఏంటి అనేది డెప్త్గా నేను చెప్తా. సో మొత్తానికి జూలై ఇరవై మూడవ తేదీన ఐక్య విద్యార్థి సంఘాల రాష్ట్ర బంద్ పిలుపును విజయవంతం చేయండి. ప్రభుత్వం తక్షణమే విద్యార్థుల అన్ని సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. మానవాళి చరిత్రలో అనేక మార్పులకు విద్యా విద్యార్థి బుద్ధిజీవుల పాత్ర గణనీయమైంది. భారతదేశ చరిత్రలో ప్రజల కనీస ప్రజాస్వామిక హక్కుల ఉద్యమాలకు అనగా అంటరానితనం, వివక్ష, ఆధిపత్య, అవినీతి, దోపిడీ పీడనలకు వ్యతిరేకంగా మహత్తరమైన పోరాటాలు విద్యార్థి లోకం నుంచే నిర్వహించింది. అనేక ఉద్యమాలు పోరాటాల కారణంగా ఏర్పాటైన భారత రాజ్యాంగ హక్కుల అమలు కోసం నిరంతరం పోరాటాలు, ఉద్యమాలను విద్యార్థి సంఘాలు కొనసాగిస్తున్నాయి. రాజకీయ పార్టీల ఎన్నికల వాగ్దానాలు నిరంతరం గుర్తు చేస్తూ అలుపెరగని పోరాటాలు చేస్తున్నారు. సుమారు యాభై సంవత్సరాల నుండి విద్యార్థుల సమస్యలపై ఒంటరిగా మరియు అనేక విద్యార్థి సంఘాలతో కలిసి ఐక్య విద్యార్థి ఉద్యమాలను ఆర్ఎస్యు నిర్వహించింది. పాలక దోపిడీ వర్గాల అమలు చేసిన అనేక నిర్బంధాలను ఎదుర్కొంటూ అనన్య త్యాగాలతో ఆర్ఎస్యు తన వంతు బాధ్యతను కొనసాగించింది. అనేక సందర్భాలలో నిషేధాలను ఎదుర్కొంది. అయినప్పటికీ తెలుగు రాష్ట్రాలలో పీడిత ప్రజలు, విద్యార్థులు మరవలేని రీతిలో తలలో నాలుకైంది. పీడిత ప్రజల ఆర్తనాదాలకు radicals అనే పదం ఎంతో ఊరటనిచ్చింది, బాసటగా నిలిచింది. భారతదేశంలో అనేక రాష్ట్రాలలోని విద్యార్థుల ఉద్యమాలకు మార్గదర్శకంగా ఆర్ఎస్యు తన పాత్ర పోషించింది. విద్య అంగట్లో సరుకు కాకుండా ప్రభుత్వ విద్యారంగం బలోపేతం కావాలని ఆర్ఎస్యు తీవ్రంగా కృషి చేసింది. విద్యా విద్యార్థులకు మానవ విలువలు నేర్పేలా ఉండాలని, శ్రమను గౌరవించే మానవత్వాన్ని చాటే మరియు ఉద్యోగ ఉపాధి ఉపయోగపడే శాస్త్రీయ విద్య అవసరమని ఆర్ఎస్యు భావించింది. ప్రైవేటు విద్య పేద ప్రజలకు గుదిబండగా, ఉరితాడుగా, ఒక శాపంగా మారిందని ప్రజల అభిప్రాయాన్ని గ్రహించి ప్రైవేటు విద్యా విధానానికి వ్యతిరేకంగా ఈ యాభై